తిరుచానూరు గ్రామ పంచాయతీ కార్యాలయంలో 78వ స్వాతంత్ర ఉత్సవ వేడుకలు విశేషంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తిరుచానూరు సర్పంచ్ కె రామచంద్రారెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తిరుచానూరు సర్పంచ్ కె రామచంద్రారెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా స్వాతంత్ర సమరయోధుల చిత్రపటాలకు పుష్పాంజలి ఘటించి వారిని స్మరించుకున్నారు. ఆ తర్వాత జాతీయ పతాకాన్ని ఎగురవేసి జెండా వందనం చేశారు. విద్యార్థిని విద్యార్థులకు చాక్లెట్లను పంపిణీ చేశారు. ఈ నేపథ్యంలో తిరుచానూరు గ్రామ పంచాయతీ కార్యదర్శి శివశంకర్ రాజు మాట్లాడుతూ, ఎందరో మహానుభావులు జాతి, మత, కుల భేదాలు లేకుండా ఐకమత్యంగా పోరాడితేనే మనకు స్వాతంత్రం లభించిందని అన్నారు. వారు ఇచ్చిన ఈ స్వాతంత్రాన్ని ప్రతి ఒక్క పౌరుడు బాధ్యత కలిగి ఉండాలని సూచించారు. తిరుచానూరు గ్రామ ప్రజలకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Tiruchanur ward member Muniratnam Reddy, Munindra Royal, RR youth Vasu తదితరులు పాల్గొన్నారు.
దినోత్సవ వేడుకలు సర్పంచ్ గారు మరియు సెక్రటరీ గారి ఆధ్వర్యంలో ఇక్కడ తిరుచానూరు గ్రామ పంచాయతీ జరపడమైంది. ఎందరో స్వాతంత్ర సమరయోధుల త్యాగ ఫలితమే ఈ స్వాతంత్ర దినోత్సవం వచ్చింది. కాబట్టి స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా స్ఫూర్తిగా తీసుకుని మరిన్ని కార్యక్రమాలు చేపట్టాలని, అలాగే తిరుచానూరు గ్రామ ప్రజలు అంతా సుఖ సంతోషాలతో ఉండాలని తెలియజేసుకుంటూ.